Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల గోచార రీత్యా ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేనో తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్న విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఈ పదిహేను రోజుల పాటు ఎలా ఉందో కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయ స్థానంలో కేతు సంచారం, అలాగే భాగ్యస్థానంలో శనికుజుల సంచారం, అష్టమంలో నాలుగు గ్రహాలు రాహు, రవి, శుక్రుడు, అలాగే వక్రించిన బుధుడు, భాగ్యస్థానంలో గురువు సంచారం. గ్రహాల గ్రహాలన్నీ కూడా ఒక మూడు హౌసుల్లోనే ఉండిపోవడం, కేతు ఒక్కడే పక్కన ఉండడం, ఇదొక ఇది ఏంటంటే కొంత చెడు ఉన్నప్పటికీ కూడా ఇలా గ్రహాలన్నీ కూడా లైన్గా ఉంటే అది గ్రహమాలిక యోగం అంటారనమాట. పూర్తిగా కాకపోయినా మొత్తం గ్రహాలన్నీ అలాగే ఉన్నాయి కాబట్టి ఒక గ్రహానికి ఒక గ్రహానికి మధ్య ఇంట్రాక్షన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నెగిటివిటీ తగ్గే అవకాశం ఉంటుంది చాలా వరకు. ఇక్కడ ఈ యోగంలో గురువు ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. గురువు బలంగా ఉన్నాడు. మీకు గురుబలం ఉండడం వలన చాలా వరకు గురువు వీక్షించే స్థానాలైన ఒకటి, మూడు, ఐదు స్థానాలకు సంబంధించి అంటే ఏంటంటే ఎవరైతే ఈ ఈ పదిహేను రోజుల్లో ఏదైనా రాజకీయ పరంగా నిర్ణయం తీసుకోవడం, అధికార పరంగా నిర్ణయం తీసుకుంటాం, లేకపోతే వాళ్ళ ఫేము, లేకపోతే ఏదన్నా వాళ్ళకి మ్యారేజ్కి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే ఊరు మారడం, లేదన్నా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవడానికైనా సరే, ఏదైనా సర్జరీలు వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం, వీటిలన్నిటికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక స్నేహితుల వల్ల, తోబుట్టువుల వల్ల కొంతవరకు మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళతో రిలేషన్స్, కమ్యూనికేషన్స్ వల్ల కూడా ఫైనాన్షియల్గా కానివ్వండి, ఏదో మనకి సపోర్టివ్గా ఉండడం, వాళ్ళు వాళ్ళ సపోర్ట్తో చాలా వరకు కార్యక్రమాలు చక్కబెట్టే అవకాశం ఉంటుంది. ఇక పిల్లల విషయాలు కూడా బాగుంటాయి. పిల్లల చదువులకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడం, వాళ్ళని తర్వాత ఏ దారిలో పంపాలి, ఇందులో వేస్తే బాగుంటుంది, వాటిలన్నిటికీ నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చాలా మంచిది. ఇప్పుడు ఈ టైంలో మీరు చేసే దాన ధర్మాలు, పూజలు ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇదంతా పక్కన పెడితే ఇక భాగ్యస్థానంలో శనికుజులు ఉన్నారు, క్షమించాలి, సప్తమ స్థానంలో శనికుజులు ఉన్నారు. సప్తమ స్థానం అనేది చాలా సున్నితమైన హౌస్ అనమాట. అంటే ఏంటంటే అది మనలో ఉండే సున్నితమైన అంశాలు, అంటే ఏంటంటే ప్రేమ, లస్టు, మనకు వచ్చే భార్య, మనం ప్రేమించే వ్యక్తులు, మనం ఇష్టపడే వాళ్ళు, స్నేహితులు, బాగా ప్రాణం పెట్టి ఇష్టపడే వాళ్ళు, అన్న చెల్లెళ్ళు, ఇలా అన్ని తల్లిదండ్రులకు బంధాలు, వీటికి సంబంధించిన స్థానంలో శని కుజులు ఉండడం వలన కొంతవరకు ఏంటంటే మీకు వాళ్ళతో ఏదో ఒక ఘర్షణ రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకు గొడవలు వస్తున్నాయో అర్థం కాదు. ప్రతిదానికి కూడా ఏదో ఒక గొడవ అనమాట. మీరు ఒకటంటే వాళ్ళు ఒకటంటారు. దానివల్ల ఇద్దరికీ కూడా ఏదో ఒక డిఫరె డిస్టర్బెన్స్లకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సింహరాశిలో జన్మించిన వాళ్ళు కొంచెం కోపం, లేకపోతే నేను మాట పడను, ఎక్కువ అసలు సింహరాశి వాళ్ళంటేనే మాట పడరు, ఏదైనా మొహం మీద చెప్తారు, ఎక్కడ కూడా తగ్గరనమాట. అలాంటి శని కుజులు సప్తమంలోకి వచ్చినప్పుడు ఈ భార్యాభర్తల మధ్య ఎక్కువ శాతం ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు తగ్గి ఉండడం మంచిది. అనవసరంగా పెద్ద పెద్దవి చేసుకోవడం వల్ల గొడవలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ గురించే కాకుండా మీ తల్లిదండ్రుల గురించి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళ గురించి కూడా ఆలోచించి కొంచెం మీరు తగ్గి ఉండడం వలన చాలా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు ఒకటే కాదు, బిజినెస్ పార్ట్నర్స్ కూడా సెవెంత్ హౌసెస్ చూపిస్తుంది. కాబట్టి ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ, ఎవరికి మధ్యవర్తిత్వం వహించడం కానివ్వండి, ఎవరికి మాట ఇవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఏమీ చేయకుండా ఉండడం మంచిది. వీటి వల్ల కూడా అనవసర గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. తీసుకునేటప్పుడు ఒక మాట, పని అయిపోయినాక ఒక మాట అన్నట్టుగానే పరిస్థితులు మీకు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎంతవరకు కూడా గొడవలకి, తగాదాలకి, అనవసరమైన విషయాలకి దూరంగా ఉంటూ ప్రశాంతంగా మీ పనిని మీరు చేసుకుంటున్నప్పటికీ కూడా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కానివ్వండి, వ్యాపారాల్లో కానివ్వండి, ఆటోళ్ళు వచ్చి మీ టైం బాగాలేదు కాబట్టి ఏదో ఒక ఘర్షణ పెట్టుకుంటూ ఉంటారు. మీరు మాత్రం పని మీద దృష్టి పెట్టండి. మీకు ఎలా అయినా సరే ఫోకస్ పెరుగుతుంది. ఏ వర్క్ చేయాలి, బాగా సంపాదించాలి, లేకపోతే ఇలా ఇలా ఉండాలి, అలా అలా ఉండాలి, కొన్ని కొన్ని ఆలోచనలు ఉంటాయి. వాటి మీద దృష్టి పెట్టి వాటి కోసం ఎక్కువగా మీరు ప్రయత్నం చేసినట్లయితే అవన్నీ కూడా మేలైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా పనికిమాలిన విషయాల మీద ఎక్కువ శ్రద్ధ పెడితే, ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే అష్టమ స్థానంలో రాహువు, శుక్రుడు, రవి, వక్రించిన బుధుడు ఉండడం అనేది కొంతవరకు మంచిది కాదు. ఏంటంటే రాహువుతో ఈ మూడు గ్రహాలు కలిసినాయి అంటే ఆ మూడు గ్రహాలకి గ్రహణం పట్టంటే, ముఖ్యంగా ఇక్కడ రాశి మీద గురువు దృష్టి ఉంది, కానీ రవి వెళ్ళి రాహుతో కలిసి ఉండడం వలన వేరే వేరే ఆలోచనలు, వేరే వేరే చోట సంతోషాలు ఎత్తుక్కోవడం, కొన్ని కొన్ని తప్పులు చేయడం, అనుకోని పరిస్థితుల్లో కొన్ని తప్పక చేయడం, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజుల్లో తిప్పలు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఇక తృతీయ దశమాధిపతి కూడా రాహుతో కలిసి ఉన్నాడు. మనం చెప్పుడు మాటలు విని, అందరూ కాకపోయినా ఎవరికైతే రవిబలం తక్కువ ఉంటుందో వీళ్ళందరూ కూడా చెప్పుడు మాటలు విని మనం అభిమానించే వాళ్ళని, మనకు బాగా దగ్గర వాళ్ళని దూరం చేసుకోవడం, ఉద్యోగంలో కూడా ఎవరిని లెక్క చేయకుండా ఉండడం, మీకు ఏదో పరపతి ఉందనో, లేకపోతే మీరు ఉన్న వాళ్ళనో, లేకపోతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందనో, లేకపోతే ఏదో ఒకటి మీకు లేని గర్వాన్ని తెచ్చుకుని అక్కడ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించి అక్కడ ఏమైనా ఎఫ్ఐఆర్లు కానీ లేకపోతే వీళ్ళ వేరే వాళ్ళ ఎఫ్ఐఆర్లు వేలు పెట్టడం, అనవసరం ఘర్షణలకు దిగ దిగడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొంచెం దూరంగా ఉండండి. ఎక్కువ శాతం బుధుడు బుధుడు వక్రించినప్పుడు ఏంటంటే అది కూడా అష్టమ స్థానంలో కాబట్టి ఏదైనా గతంలో జరిగిన మంచి సంఘటనలు కానీ చెడు సంఘటనలు కానీ మళ్ళీ కళ్ళ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. వాటిని చూసి మీరు బాగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటిని మళ్ళీ కావాలనో లేకపోతే వాటికి సంబంధించి మళ్ళీ ఏదో రకంగా వాటిని తిరగ తోడాలనో మీకు బాగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాటి జోలికి వెళ్ళకు. మంచి అయితే మంచిది, చెడు అయితే మాత్రం అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అప్పుడు జరిగినప్పుడే మీరు బాధపడ్డారు, మళ్ళీ ఇప్పుడు దాన్ని రిపీట్ చేయడం వలన ఇంకా బాధ వస్తుంది తప్ప ఉపయోగం లేదు. ఊరినే వదలకూడదు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూసి రెచ్చిపోతే మాత్రం తర్వాత రోజుల్లో చాలా వరకు ఇబ్బంది పడతారు. కాబట్టి ఎంతవరకు సహనంగా ఉండడం అంటే చేతకాని లాగా ఉండడం అని నేను చెప్పను, కానీ అనవసరంగా ప్రతి విషయాన్ని కూడా ఎక్కువ చేసుకోవడం వలన తర్వాత రోజుల్లో మనం డౌన్ అప్ అయినప్పుడు ఎదుటోడు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు అలాంటి విషయాలకు దూరంగా ఉండండి. ఇక ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ అనేవి కొంచెం కనపడుతున్నాయి. డైరెక్ట్గా కుటుంబ స్థానాన్ని చూడడం, ఈ నాలుగు గ్రహాలు కూడా కుటుంబంలో ఈ ఫైనాన్షియల్కి సంబంధించి ఫీజులు కానివ్వండి, మిగతా మిగతా ఇతర విషయాలు కానివ్వండి, వీటికి సంబంధించి ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ కనపడుతున్నాయి. కాబట్టి ఫైనాన్షియల్గా జాగ్రత్తగా ఉండాలి. ఎంత ఖర్చు పెడుతున్నామో ఏం ఖర్చు పెడుతున్నామో తెలియకుండా ఖర్చు పెడితే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు చేసే వృత్తి వ్యాపారాల్లో కొంచెం తెలివిగా ఉండడం, ఒక రూపాయి ఇంకా ఎలా సంపాదిస్తే బాగుంటుంది అన్న ఆలోచనలు కలిగి ఉండడం వలన వీటి నుంచి తొందరగా తప్పించుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీ పద్ధతిలో మీరు పోవడం, మీకు సంబంధించిన అవసరాల మీదే దృష్టి పెట్టడం, ఎంతసేపు కూడా ఫ్రెండ్స్ అనో లేకపోతే సర్కిల్ అనో రాజకీయాలను లేకపోతే సినిమాలను లేకపోతే ఇలా అన్నమాట ఏదో ఒకటి అనవసరమైన టైం వేస్ట్ చేసే పనుల మీద ఎక్కువగా దృష్టి పెడితే మాత్రం ఫైనాన్షియల్గా చాలా దెబ్బ వస్తుంది. అవసరం వచ్చినప్పుడు ఎవడో కూడా మన చేతికి రూపాయి పెట్టేవాడు ఉండడు. ఆ రోజు ఎంత బాధపడినప్పటికీ కూడా ఏ ఉపయోగం లేకుండా ఉంటుందన్నమాట. కాబట్టి సింహరాశి వారు మెయిన్గా ఏంటంటే కుటుంబం, ఖర్చులు, ఆదాయం ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏంటంటే మీరు కరెక్ట్గా ఉంటే అన్నీ చక్కగానే జరుగుతాయి. మీరు వేసే చిన్న చిన్న తెలియని వేషాల వల్ల కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న తప్పుల వల్ల కానివ్వండి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మెయిన్గా అన్ని తప్పులకి కూడా రాహువే కారణం కాబట్టి రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం స్క్రీన్పై డిస్ప్లే చేస్తాం. ఖచ్చితంగా రోజు ఐదు వందల సార్లు చదవడం వలన చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాదు నాకు కుదరదు ఐదు వందల సార్లు అమ్మో అనుకుంటే ఒక నూట ఎనిమిది సార్లు అన్న చదవండి. రాహు రాహుగ్రహ ధ్యాన శ్లోకం వలన చాలా మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చదువుతాను వినండి.
స్క్రీన్పై డిస్ప్లే చేసాను చూడండి. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఐదు వందల సార్లు కానీ చదవడం వలన మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.